అందరికీ నమస్కారం గత గత కొద్ది రోజులుగా అనంతపురం రూరల్ మండలము రాప్తాడు రూరల్ మండలము పాపంపేట పంచాయతీలో పెద్ద కుంభకోణం జరిగిపోతుంది వెయ్యి ఎకరాల భూమి పదివేల ఇండ్లు పదివేల కోట్ల ఆస్తి దీని మీద ఏదో జరిగిపోతుంది అనే విధంగా చాలామంది ఇక్కడ పాపంపేటలోని ప్రజలందరినీ ఒక భయాందోళనకు గురి చేసే విధంగా మాట్లాడుతూ ఇక్కడ సమస్యని ఈ రకంగా ఉందని ప్రజలందరినీ కూడా ఒక భయాందోళనకు గురి చేసే పరిస్థితి కూడా చాలా వరకు చూడడం జరిగింది పూర్తి స్థాయిలో దీని గురించి ఏంటి అసలు ఏం జరుగుతుంది అనే విషయాలని పూర్తి స్థాయిలో అధికారుల ద్వారా అధికారుల ద్వారా పూర్తి స్థాయిలో తీసుకున్నాము తీసుకొని పూర్తిగా క్లారిటీ వచ్చేంత వరకు ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది పూర్తిగా క్లారిటీ వచ్చేంతవరకు మేము కూడా అపోజిషన్ లీడర్ లాగాను లేకుంటే బేస్లెస్గా వచ్చి మాట్లాడడం అనేది సరైంది కాదు కాబట్టి ఎందుకంటే మేము కూడా అదే రకంగానే మాట్లాడితే ప్రజల్ని మరింత భయానికి లోను చేసిన వాళ్ళమవుతాం కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని గురించి కనుక్కొని కూలంకషంగా అధికారులతో మాట్లాడి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది పాపంపేట లో జరుగుతున్న విషయం అనేది అధికారులతో మాట్లాడిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్ ఇది కేవలం ఇరవై ఎకరాల ఒక ప్రైవేట్ డిస్ప్యూట్ ఆ డిస్ప్యూట్ కూడా కోర్టుకెక్కింది కోర్టులో వాదులు ప్రతివాదులు వారి వారి వాదనలు కూడా కోర్టు వారికి వినిపించడం జరుగుతుంది నిన్నటి రోజున ఎవరైతే ఇక్కడ భూమిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ కేసుల్లో ఇంప్లీడ్ అవ్వడము దాంట్లో వీరి వాదనలు వినిపించడము ఈ రకంగా జరుగుతూ వస్తుంది కానీ ఇది జరుగుతూ ఈ రకంగా జరుగుతుంది దీంట్లో ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి అధికారుల ద్వారా కలెక్టర్ గారు కావచ్చు ఆర్డీఓ గారు కావచ్చు ఎంఆర్ఓ గారు కావచ్చు వీరందరి నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ ఇది వాదుల నుంచినో ప్రతివాదుల నుంచినో తీసుకున్న ఇన్ఫర్మేషన్ అనేది కాదు ఇది పూర్తిగా అధికారుల ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్ దీన్ని పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతుంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి ప్రకాష్ రెడ్డి కావచ్చు చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకోబోయే ఒక గురి గురిచేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది గత పదహైదు రోజుల కిందట ఒక్కసారిగా తొమ్మిది వందల ఎకరాలు పదివేల ఇండ్లు పదివేల కోట్లు అనగానే మేమే ఉరికిపడిన పరిస్థితి అబ్బా ఏంటిది పదివేల ఇండ్లు తొమ్మిది వందల ఎకరాలు ఏంటి నియోజకవర్గంలో ముఖ్యంగా మా రూరల్ మండలంలో పాపంపేట లాంటి అతి ఎక్కువ జనాభా కలిగిన ప్రాంతంలో పదివేలు ఇళ్ళని కొట్టేస్తారా పదివేల కోట్ల కుంభకోణమా ఇదేంటిది ఏం జరుగుతుంది అని చెప్పి వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కానీ మేము కానీ ఉలికిపడిన పరిస్థితి దీని గురించి పూర్తి స్థాయిలో కనుక్కోవడానికి కూడా మాకు వాస్తవంగా సమయం పట్టింది అసలు ఏంటిది అసలు ఏం జరుగుతుంది అనే విషయంగా కనుక్కున్నప్పుడు ఈరోజు ఒక్కసారి ఆ రాజకీయ నిరుద్యోగి మాట్లాడిన మాటలు మనం ఒకసారి గమనించుకున్నట్లయితే పదహైదు రోజుల కిందట వెయ్యి ఎకరాల భూమి పదివేల ఇండ్లు ఏడు రోజుల కిందట మూడు వందల ఎకరాల భూమి ఆరు వేల ఇండ్లు నాలుగు అదేది నాలుగు వేల కోట్ల అని మరి నిన్న మొన్న చూసుకున్నట్లయితే ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాల్లో జరుగుతుంది దాని జీపీఏలు ఏవో క్యాన్సిల్ చేయాలి అంటూ కలెక్టర్ గారికి చెప్పాలంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి ఈరోజు ఈ మాటలన్నీ ప్రజల్ని ఇంత మభ్యపెట్టే ప్రయత్నాలు ఎందుకు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఒకసారి ఆలోచన చేసుకుంటే పాపంపేట పంచాయతీలో ఎప్పుడూ లేనట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాంతంలో ఎప్పుడూ నీటి సమస్య ఎక్కువగా ఉండేది నీటి సమస్యని దగ్గరలో తీర్చబోతున్నాం రోడ్లు డెవలప్మెంట్ జరుగుతోంది ఇవన్నిటినీ పక్కన పెట్టాలంటే ఈ రకంగా మాట్లాడాలి మాట్లాడితేనే న్యూసుల్లో ఉంటాము న్యూసుల్లో ఉండి ప్రజల దగ్గరికి పోగలిగే అవకాశం ఏర్పడుతుంది ఇది కాకుండా నీళ్ళు ఒక్కసారి వచ్చినాయంటే నేను కూడా ప్రజల దగ్గరికి పోలేను అనే ఒక భయము దాంతోపాటు అతి ముఖ్యంగా మనం ఆలోచన చేసుకోవాల్సింది ఒకటి ఏంటంటే తనల్ని తాను కాపాడుకోవడానికి ఇక్కడ పాపం పేటని కాపాడుకోవడానికి కాదు ఇష్యూ బయటకు వచ్చింది తనని తాను కాపాడుకోవడానికి ఎందుకంటే మనం వింటాన్నాం చాలామంది దగ్గరలో ఇన్ఛార్జ్ తీసేస్తారంట ప్రకాష్ ఆ విషయంలో తనని తాను కాపాడుకోవడానికి తన చుట్టూ ఉన్న వాళ్ళు తాను కాపాడడానికి ఈ రాజకీయ పన్నాగం అనే దాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చడం కూడా జరిగిందనే విషయాన్ని ఒకసారి మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది పాపంపేట ప్రజలంతా కూడా ఒక విషయాన్ని నేను చెప్తున్నాను ఒక విషయాన్ని పాపంపేట ప్రజలకు పరిటాల సునీతమ్మ గారి తరఫున పరిటాల కుటుంబం నుంచి మేము చెప్తున్నాము పాపంపేటలో ఏ ఇంటిని ఒక ఇటుక కూడా ఎవడు ఇక్కడి నుంచి కదిలించలేడు దానికి దేనికైనా సరే మేము మీతో పాటు నిలబడడానికి మమ్మల్ని దాటిన తర్వాతే ఇక్కడ ఇళ్ళని కదిలిచ్చే పరిస్థితి అనేది ఉంటుంది పాపంపేటలో ఒక్క ఇంటి మీద చేయబడినా అది మా ఇంటి మీద చేయబడినట్టుగానే మేము భావిస్తామనే విషయాన్ని దయచేసి ప్రజలందరూ గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈ రకంగా వచ్చే వదంతులకు దయచేసి ఎవరు భయాందోళనలు చెందద్దండి ఎవరు ఏమి చేయలేరు ఎవరేం చేయలేరు ఈ పరిస్థితులు ఏ రకంగా అయిపోయిందంటే మామూలుగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కావచ్చు వైఎస్ఆర్ పార్టీలో రాజకీయ నిరుద్యోగ ఉన్న నాయకులకు కావచ్చు ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే అంటిచ్చి పక్కన ఎత్తినేయడం అనేది చాలా సులువైన పని అండ్ వాళ్ళకు వచ్చిన పని బట్టీ పక్కనోడి ఎత్తినేయడం అనేది చాలా సులువైన పని వాళ్ళకు వచ్చిన పని ఈరోజు మనం పాపంపేట చుట్టుపక్కల ఉన్న గతంలో జరిగిన సంఘటనలు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుందాం గతంలో జరిగిన సంఘటనలు ఒకసారి గుర్తు చేసుకుందాం విద్యారణ్య నగర్ నగర్లో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు నాలుగు ఎకరాల ఇరవై సెంట్ల భూమి ఇదే రకంగా డెమాలిషన్కి వచ్చినప్పుడు ఎక్కడో చెన్నైలో ఉన్న సుబ్రహ్మణ్యం అనే అతనితో మాట్లాడి ఇక్కడ ఎవరో అగ్రిమెంట్లు వేసుకున్న వాళ్ళతో మాట్లాడి పూర్తి స్థాయిలో ఆ సమస్యను క్లియర్ చేయడానికి అక్కడున్న లోకల్గా ఉన్న ఎవరైతే ఉన్నారో నాయకులు పెద్దలు వాస్తవంగా చెప్పాలంటే అక్కడ లోకల్గా ఉన్న పెద్ద మనుషులందరినీ ఒక గ్రూప్ చేసి మీరు ఏదైనా మాట్లాడి దాన్ని క్లియర్ చేయండి అని చెప్పి ఆ రోజు దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలకి నాలుగు ఎకరాల ఇరవై సెంట భూమిని మాట్లాడడం జరిగింది దాన్ని క్లియర్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది అందులో భాగంగా చేస్తున్నప్పుడు ఇదే ప్రకాష్ రెడ్డి మధ్యలో దూరి ఊరికే అయిపోతుంది భూమి మీరెందుకు కడతారని చెప్పని ఆపేసిన పరిస్థితి కూడా మనం ఆ రోజు ఒకసారి గుర్తుపెట్టుకోండి ఆ రోజు ఆ సమస్య పూర్తిగా తెగకపోవడానికి కారణం కూడా ఎవరనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి తర్వాత ఆయనే ఎమ్మెల్యే అయినాడు అయినా కానీ సమస్యని పక్కన బారేసి కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఆ సమస్యను వాడుకున్న పరిస్థితి ఎమ్మెల్యే అయిన తర్వాత పక్కనే ఉన్న మరొక నాలుగు ఎకరాల భూమిని నాలుగైదు ఎకరాల భూమిని దాన్ని కూడా దాన్ని కూడా ఆ రోజు సాల్వ్ చేసి దాన్ని ఏదైనా క్లియర్ చేద్దామని చెప్పి మేమంతా ప్రయత్నం చేసినప్పుడు లోకల్గా అక్కడ ఉన్న సమస్యను ఏదైతే ఉందో సమస్య ఆ సమస్యను కూడా పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలని ఆలోచన చేసినప్పుడు ఆ సమస్య ఉండడం వల్ల కూడా ఆ రోజు మాట్లాడలేకపోయినాం తర్వాత ఈయన కూడా హామీ ఇవ్వడం జరిగింది దాన్ని నేను క్లియర్ చేస్తానని ఆ తర్వాత వాస్తవాలు మాట్లాడుతున్నా వినండి ఒకసారి దీన్ని ఖచ్చితంగా వినాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు నేను చేసిన ఆరోపణలకు ఇదే సమాధానం ఆయన చేసిన చీకటి ఒప్పందాల సమాధానం డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడింది ఒకటే భూమి నాకు రిజిస్టర్ చేయండి జనాలతో నేను మాట్లాడుకుంటాను అని మాట్లాడినప్పుడు వాళ్ళు రిజిస్టర్ చేయకపోగా డైరెక్ట్గా మాట్లాడుకొని భూమిలో ఉన్న ఇళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక ఐదారు మందితో సెటిల్ చేసుకోవడం జరిగింది సెటిల్ చేసుకున్న వెంటనే సెటిల్ చేసుకున్న వెంటనే మీరు ఎందుకు చేసుకుంటారు కోర్టుకు పోండి అని చెప్పని వారిని కోర్టుకు పంపించి డెమాలిషన్ ఆర్డర్ వచ్చేంత వరకు తీసుకొని పోయిన వ్యక్తి ప్రకాష్ రెడ్డి దీన్ని మర్చిపోవద్దండి ఇది మన కళ్ళ ముందరే మన పక్కనే జరిగింది డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఆ రోజు డెమాలిషన్ ఆర్డర్ వచ్చిన తర్వాత రెండు రోజుల ముందు వచ్చి వారు మాట్లాడడం జరిగింది దాని గురించి డెమాలిషన్ ఆపడానికి మాట్లాడడం జరిగింది ఆ రోజు కలెక్టర్ గారి మీద ఎంఆర్ఓ గారి మీద ఆర్డిఓ మీద కంటెంప్ట్ రావడం వలన వారు కూడా ఫోర్స్గా రావడము దాన్ని ఈ రకంగా కాదు అని చెప్పని ఇక్కడ ఉన్న నాయకులందరినీ ఫస్ట్ పోయి అడ్డం పడండి అక్కడ ఏ జేసీపీ కూడా రాకోకుండా అని చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత వీళ్ళంతా పోవడము మాట్లాడడం ఇవన్నీ జరిగింది తర్వాత డెమాలిషన్ కూడా అవ్వడం జరిగింది దీంట్లో మా ప్రయత్నం ఏదైతే ఉందో ఆపడానికి దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడడానికి మా ప్రయత్నం అనేది పూర్తి స్థాయిలో చేసి దీన్ని తప్పుదావు పట్టించి ఆర్థికంగా దాంట్లో ఆశించుకొని ముందుకు నడిపించిన వ్యక్తి అనేది ఎవరు అనేది కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎప్పుడైనా సరే మొదటి నుంచి ఈ జిల్లాలో ఈ ప్రాంతాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడిన వ్యక్తులు కుటుంబం మాత్రం ఇప్పుడికి అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే మా మేము నిలబడేది ప్రజల పక్షానే అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు వాడు కావచ్చు అది వెంకట్ కావచ్చు అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు అది వాడు కావచ్చు వీడు కావచ్చు ప్రజలకు ఆపోజిట్గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను నా నీ అనేది ఉండదు వాళ్ళు ఒకరిద్దరు నాతో తిరుగునుంటే ఈ ప్రాంతంలో నా చుట్టూ వంద మంది తిరిగి ఉంటారు మాతో పాటు కలిసి తిరిగి ఉంటారు సో నేను ఒకటి కోసం వంద మందిని పోగొట్టుకునే పరిస్థితి అనేది ఉండదు ముఖ్యంగా ఈ నియోజకవర్గ బాధితులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుందన్న ఖచ్చితంగా నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉంటాము సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అని చెప్పి పాపంపై ప్రజలందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది దాంతోపాటు ఈరోజు మాట్లాడుతూ అన్నారు రకరకాలుగా ఈ రకంగా మనం మాట్లాడి ప్రజలే తీసుకోపోయి ఒక పెద్ద ఏదో వీరికి అలవాటు అయిపోయింది అనమాట అంటే ఈ రకంగా మనం ఒక ఆరోపణ వేసేస్తే కడుక్కోవడం వాళ్ళ పని కదా నా పని కాదు అది నిజమో అబద్ధమో అనేది ప్రకాష్ రెడ్డివి ఇదే ఇష్యూలోనే గత పదహైదు రోజులు స్టేట్మెంట్లు తీసుకున్నామంటే మూడు స్టేట్మెంట్లు వచ్చాయి నిజాలు నిజ ఏమున్నాయనే కూడా చూడకోకుండా పద నాలుగు మూడు స్టేట్మెంట్లు ఇచ్చి మూడు స్టేట్మెంట్ల ద్వారా కూడా ప్రజలను ఒక భయాందోళన సిచ్యువేషను ఒక రాజకీయం చేయడానికి దీన్ని ఉపయోగపెట్టుకునే పరిస్థితి కూడా ఈరోజు వాడుకున్న పరిస్థితి దాంట్లో మాట్లాడుతూ నేను చెప్తానాడు ఆయన ఎందుకు ఇదంతా ఇష్యూ బయటకు వస్తాను విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం మాట్లాడుతూ నేను ఏం చెప్తున్నాడంటే పులి రక్తం మరిగింది అని ఎస్ పులి కడుపును పులే పుడుతుంది పులి రక్తం మరిగేది కాదు నేను పులి అయితే నువ్వు పాముగా తయారైనవు నువ్వు పాముగా తయారైనవు తను పెట్టిన గుడ్లను పాము ఏ రకంగా తినేస్తుందో ఆ రకంగా వైఎస్ఆర్సిపి నాయకులను కొన్ని కోట్ల ఆస్తులను ఈ చుట్టుపక్కల నీ కార్యకర్తలదే నువ్వు మోసం చేసి తినేసిన పరిస్థితి అందుకే నిన్ను ఇన్ఛార్జిగా తీసేసే పరిస్థితి ఉంది ఇక్కడ ఇది దీంట్లో ఉందో తెలియదు కానీ ఉలిక్కిపాటు మాత్రం చాలా ఉంది ఉలికిపాటు ప్రకాష్ రెడ్డి ఉలికి అమ్మా అమ్మా ఏదో ఒకటి ఒక సమస్యను క్రియేట్ చేస్తే ఖచ్చితంగా పైన జగన్ ఏదో అనుకుంటాడని కానీ వాస్తవంగా ఇతను ఏం చేసుకున్నా జగను ఇతని మీదేమో మంచి ఒపీనియన్ ఉందో లేదో నాకు తెలియదు మరి ఇట్లాంటి వాళ్ళని నమ్మి జగన్ ముందుకు వస్తాడో లేదో కూడా ఆయన కూడా అతన్ని అతను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ అబద్ధాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్తానంటే ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేర్ పోతుందని ఇది ఎంత ఆశయాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం వాళ్ళ పార్టీలో జరిగేది వాళ్ళ నాయకుడు చేసిన పని మేము కూడా అట్టే చేస్తాం చేస్తామనుకుంటున్నాడేమో మా పార్టీ అట్లాంటిది కాదు ప్రకాష్ రెడ్డి మా పార్టీ అట్లాంటిది కాదు వాళ్ళు తప్పు చేయరు కింద ఉన్న వాళ్ళని చేయనియరు చేసిన తన మన లేకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు ఈరోజు నేను ఒక విషయం అడుగుతానా ఒకటే విషయం అడుగుతున్న ప్ర ప్రకాష్ రెడ్డి గారిని ఈరోజు నువ్వు అమ్మ డైరీ అని చెప్పని ఆరేడు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని మహిళల దగ్గర కలెక్ట్ చేసుకున్నావు దాంట్లో జగన్కి ఎంత షేర్ ఇచ్చినావు ఆలమూర్లో ఆలమూరులో నాలుగు నాలు నలభై ఐదు ఎకరాలని లీగల్గా ఉన్నా కానీ లేదని చెప్పని అక్కడ వాల్మీకి సోదరులందరినీ కూడా గొర్రె కషాయమనే నమ్ముతుంది ఎటు గొర్రె గురి కాపర్ని నమ్మదు కషాయోనే నమ్మేది ఒరే మీకు పని అవుతుందిరా నాయనా అని చెప్తా అంటే కూడా వెనుకోకుండా ప్రకాష్ రెడ్డి దగ్గరికి పోయితే ఎనిమిది లక్షలు ఏడు లక్షలు ఆ రోజుకి కోటి రూపాయలు ఎక్కడ ఉన్న భూమిని ఎనిమిది లక్షల రూపాయలకి తీసుకొని కలెక్టర్ ఎన్ఓసీతో ఈరోజు నువ్వు కబ్జా చేసుకోవాలి అందులో అమ్మ డైరీ పెట్టి ఏదో ఉద్ధరించేశాను నియోజకవర్గాన్ని అని చెప్పి చూపించుకున్నాను దాంట్లో ఎంత తిన్నావు ఎంత షేర్ పంపించినావు జగన్కి ఈరోజు పైప్ లైన్ అవుతుంది ఈ పైప్ లైన్ ఐదు ఈరోజు పాపంపేటకి ఏదైతే పైప్ లైన్ వాటర్ పైప్ లైన్ వస్తుందో ఐదు సంవత్సరాలు డిలే అయింది ఐదు సంవత్సరాలు డిలే అయింది ఎందుకు డిలే అయింది గత ఐదేళ్లలో ఎందుకు డిలే చేసినారు దాన్ని ఏ ఎంత మాట్లాడినా గుడ్ విల్ దాంట్లో జగన్కి ఎంత పంపిస్తాను ఎందుకు అంతెందుకు ఈరోజు లిక్కర్ మొత్తం రాబతా నియోజకవర్గంలో గతంలో ఉన్న ప్రతి లిక్కర్ షాప్లోను గవర్నమెంట్ ద్వారా జరిగిన ప్రతి లిక్కర్ షాప్లోనూ కర్ణాటక మందుని సెకండ్స్ని అమ్మిన అమ్మి ఎంత పంపించినావు పైకి జగన్కి ప్రకాష్ రెడ్డి మీరు చెప్పాలి అవన్నీ కూడా ఈ పద్ధతులన్నీ మీ పార్టీలో జరిగినట్టుగా ఇక్కడ జరుగుతాయని చెప్పి దయచేసి అనుకోవద్దండి ఇక్కడ ఏదైనా సరే కరెక్ట్ ఉంటేనే దానికి మా వాళ్ళు ఇది చేస్తారు ముఖ్యంగా తప్పులు చేస్తే ఎవరిని ఉపేక్షించుకోకుండా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నారు దీంట్లో ఒకటే విషయం చెప్తున్నాను పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటను పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి పాపంపేటని కాపాడడానికి కాదు ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి బుధవారం రోజు బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకు వెళ్దాము అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా కాబట్టి పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక్కసారి ఎందుకంటే రెండు రోజుల సమయం ఉంది కాబట్టి మాట్లాడుకొని ఇంకా పెద్దలు ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు ఇంట్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు బీజేపీకి కానీ సిపిఐసిపిఎంకి కానీ జనసేనకు కానీ ఈ పార్టీలకు సంబంధమే లేకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్ద మనుషులు దయచేసి ముందుకు రండి మీ అందరి ద్వారానే ఈ సమస్య నిజంగా ఏదైనా మనకు తలకు వస్తుందంటే దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నమే ఉంటుంది మీ పక్షాన మేము నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను దాంతోపాటు దాంతోపాటు ఈరోజున్న ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఇష్యూలన్నింటినీ కూడా ఒకసారి అందరూ కూడా ఆలోచన చేసుకోవాలా ఈరోజు ధర్మవరంలో గురించి మాట్లాడుతున్నాడు ఆయన యాభై కోట్లు శ్రీరామ్ వసూలు చేసినాడు యాభై కోట్లు వసూలు చేసినాడు అవి చేసినాడు ఇవి చేసినాడు అని చెప్పని పాప ఆయనకు ఒక్కోసారి మైండ్ పని చేస్తాం కన్ఫ్యూజ్ అవుతా అంటాడు అబద్ధాలు ఎక్కువ కదా రోజు తల్లికి అబద్ధమే పిల్లకి అబద్ధమే చెల్లికి అబద్ధమే పెండ్లాంకి అబద్ధమే జనాలకు అబద్ధమే ఆఫీసర్లకు అబద్ధమే అని చెప్పి మాట్లాడితే ఆఫీసర్కి అబద్ధమని ఇట్లా మాట్లాడినప్పుడు ఆయన అబద్ధాల్లో నిజాలు కూడా మర్చిపోతాడు మర్చిపోయే క్రమంలో యాభై కోట్లు శ్రీరాము ధర్మవరంలో వసూలు చేసినాను ధర్మవరంలో ఆఫీసు పెడతాను ధర్మాల్లో దండి డబ్బులు ఉన్నాయి పోయి ఆడ పెడితే నేను కూడా వసూలు చేసుకోవచ్చు అనుకుంటున్నాను దయచేసి తప్పు ఇలాంటి వసూలు చేసే చేసేవాళ్ళందరూ ఇంట్లోకి పరిగెత్తిచ్చినాం ఇళ్ళకి పరిగెత్తిచ్చినాం ఎవరిని నిడిచిపెట్టలేదు మేము కూడా కాబట్టి ఆ పా మాటను మానుకో రెండోది ముఖ్యంగా యాభై కోట్లనేది నువ్వు నువ్వు ఈడై నీ కార్యకర్తలకి ముంచినావు అందుకంటే ముఖ్యంగా ఇంకొక సలహా ఇద్దాం అనుకుంటాను ఏంటంటే పాపంపేటలో ఉన్న నాయకులు ఇప్పుడు ఎవరైతే ఈ రాజకీయాన్ని కాపాడాలి అని చెప్పని ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడున్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్తున్నా ఎందుకంటే నిన్న మొన్న అంటే ఫోటోల్లో చూసినా మొత్తం ఆల్మోస్ట్ అందరూ నీ నాయకులు అందులోనూ రియల్ ఎస్టేట్ వ్యాపారులే చాలామంది కనపడుతున్నారు నీ చుట్టూ కన్నా తిరిగే వాళ్ళు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ చాలామందికి బుద్ధి వచ్చింది ప్రకాష్ రెడ్డితో తిరిగి కోట్లు పోగొట్టుకొని మిమ్మల్ని కూడా మింగుతాడేమో దయచేసి జాగ్రత్తగా ఉండండి మీ వంతు కూడా దగ్గర పడింది అని పాపంపేట నాయకులకు కూడా నేను ఒక అడ్వైజ్ లాగా నేను కూడా ఇస్తున్నా అని చెప్పి మీకు నిఘడ నేను తెలియజేస్తున్నాను కాబట్టి ఈ ఇష్యూస్లో రకరకాలుగా మాట్లాడుతూ ఎదుటి మనిషిని కించపరిచి మాట్లాడుతూ కించపరిచి మాట్లాడుతూ లేకపోతే లేని తప్పుని సృష్టించి మాట్లాడితే బ్రహ్మాండమైన రాజకీయం జరుగుతుంది అనుకోవడం అనేది తప్పు అనే విషయాన్ని కూడా ఆయనకు తెలియజేస్తున్నాను కానీ నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ మాకు కూడా కొన్ని విషయాలని బయటికి తెలియజేస్తున్నావు ఏదో మా మీద ఆరోపణలు చేస్తూ ముత్యాలమ్మ గుడి అని చెప్పి ఆరోపణ నువ్వు కూడా చేయడం జరిగింది బాగా గుర్తు చేసినావు నాకు కూడా దాని మీద దగ్గరలోనే ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము కూడా ఖచ్చితంగా కోరుతాము నిజంగా అందులో డబ్బులు ఎవడు తిన్నాడో దాన్ని కూడా బయటికి తీస్తాము గత తెలుగుదేశం గవర్నమెంట్ ఎంత కలెక్ట్ అయింది గుడికి గుడికి చ ఎట్లొచ్చినాయి డబ్బులు మరి లాస్ట్ ఐదేళ్ళ గవర్నమెంట్లో డబ్బులు ఎట్లొచ్చినాయి ఎక్కడ పోయినాయి అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ఆయన తేల్చమని చెప్పి మేము కూడా ఎండ వారికి కూడా పోలీసులకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది మరి ఈ రకంగా రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు ప్రకాష్ రెడ్డి ఈరోజు గన్మెన్ల విషయం మాట్లాడుతున్నాడు ప్రకాష్ గౌడ్ గుర్తుపెట్టుకో నాకు గన్ మ్యాన్ ఇచ్చినారంటే అది నా సేఫ్టీ కోసం కాదు నీ సేఫ్టీ కోసము నువ్వు ఒక విషయాన్ని బాగా గన్ మ్యాన్లు ఇచ్చింది నా సేఫ్టీ కోసం కాదు నీ సేఫ్టీ కోసం పోలీస్ తత్వం ఏంటి ఎవరైనా సరే అది నువ్వైనా నేనైనా ఇద్దరు వాళ్ళ దృష్టిలో ఒకటే కాపాడాల వ్యక్తిని నా పక్కనుంటే నేను ఎవరితో కలుస్తున్నా ఏం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నా రాజకీయంగా ఎట్టబోతున్నా అని నీ గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి అందులోనూ కోర్టుకేసి ఆ రోజే కోర్టు కేసాం కాబట్టి కోర్టు ద్వారా గన్మెన్లు వచ్చినారు సరే ఇచ్చేస్తే కనీసం ఇన్ఫర్మేషన్ దగ్గరగా ఉంటుంది ఈడు మావాడు చేసే తిక్క మాటలకి తిక్క కూతలకి రియాక్ట్ అవుతాడో తెలియదు జాగ్రత్తగా ఉంటారని చెప్పిన ఆ రోజు గన్మెన్లు ఇచ్చింది గుర్తుపెట్టుకో ప్రకాష్ నువ్వు ఈ విషయాన్ని ఈ విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలా ఈ రకంగా నీ గురించి నువ్వు ఎలివేషన్లు ఇచ్చుకొని నేను ఏదో బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి నీకు నువ్వు ఎక్కువగా ఆలోచన చేసుకుంటాంటావు బ్రహ్మానందానికి బాహుబలి బీజేఎం వేసే ప్రభాస్గాడు కదా బ్రహ్మానందం ఐదాడు ఇందులో నేను బ్రహ్మానందంని కంపేర్ చేయట్లా ఎందుకు చేయట్లే అంటే గొప్ప నటుడు ఆయన ఆయన చాలా గొప్ప నటుడు ఆయన సినిమాలో చేసిన క్యారెక్టర్ గురించి మాట్లాడుతాను బ్రహ్మానందానికి బాహుబలి బీజం వేస్తే బ్రహ్మానందం ప్రభాస్ కాడు నీ గురించి నువ్వు బీజములు వేసుకుని ఎన్ని బీజములు కొట్టుకున్నా నువ్వు చేసే పనులు ఏంటనేది మాకు తెలుస్తాన్నాయి అందరికీ తెలుస్తున్నాయి దగ్గరలో ఈ సమస్య ఇప్పటికిప్పుడు ఎందుకు పుట్టుకొచ్చిందనే విషయాన్ని కూడా ఒకసారి అర్థం చేసుకోండి ఈయన ఇల్లు కడతారని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు కడతానని చెప్పని అందరి దగ్గర ఈవెన్ పులివెందుల్లో కూడా ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు ఇరవై వేలు కలెక్ట్ చేసుకొని మొత్తం అన్ని ఇండ్లని నాసిరకం ఇండ్లు సగంలో ఇడిచిపెట్టి వచ్చేసిన ఇల్లు చాలా వరకు ఉన్నాయి దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది దగ్గరలో దాని మీద ఒక డెసిషన్ రాబోతుంది ఆ రోజు కల్లా సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రోగ్రామ్ నువ్వు మొదలుపెట్టినావు సింపతి గ్రేనింగ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టినావు నువ్వు ఏంటి ఆ రోజు ఎవడైనా రియాక్ట్ అయితే చూడు నేను పాపం పేట సమస్య మీద ఇంత పోరాటం చేస్తే నా మీద ఏ రకంగా ప్రభుత్వం ఈ రక ఏ రకంగా నా మీద చర్యలు తీసుకుంటుందో నా నోరు ఏ రకంగా నొక్కేస్తుందో చూడండి అని చెప్పని ఒక సింపతి గెయినింగ్ కార్యక్రమాన్ని నువ్వు గారిని చుట్టూ ఉన్న నాయకులు గారిని మొదలుపెట్టారు దయచేసి దాన్ని ఆపుకోండి దయచేసి ప్రజల్ని భయాందోళనకు గురి చేయొద్దండి ఇప్పటికే కలెక్టర్ గారికి కానీ ఆర్డిఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మేము మీకు ఎటువంటి ప్రెషర్స్ ఉన్నా మీతో పాటు మేము నిలబడతాము చట్టబద్ధంగా ఏవైనా సరే మీరు నిర్ణయం తీసుకుంటే దానికి ఏదైనా ధైర్యంగా నిర్ణయం తీసుకోండి మీతో పాటు మేము ఉంటాము తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోలీసుల ద్వారా కావచ్చు లేకుంటే మీ కలెక్టర్ గారి ద్వారా కావచ్చు ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళకు మేము అన్ని రకాలుగాను వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది వాళ్ళతో నిలబడతామని చెప్పడం జరిగింది మాకు ఇక్కడ ముఖ్య ఉద్దేశం పాపంపేటలో ఎవరూ కూడా ఏ ఇంటిని ముట్టుకోకూడదు ఏ సమస్యని ఏ ఇంటిని ఏ కుటుంబాన్ని కదిలియకూడదు అనేదే మా ముఖ్య ఉద్దేశం కాబట్టి అదే పద్ధతుల్లో మేము ముందుకెళ్తున్నాం ప్రభుత్వం కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ ప్రజల్ని కాపాడుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను దయచేసి ఇటువంటి అనవసరమైన ప్రచారాలలోకి ఎవరు గురి కావద్దు ఎవరు ఇబ్బంది పడవద్దు మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటి రావాలి అది ఎవడైనా సరే వాడైనా సరే వీడైనా సరే ఎవడైనా సరే మిమ్మల్ని ముట్టుకోవాలంటే మమ్మల్ని దాటు రావాలనే విషయాన్ని దయచేసి మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను ఇక్కడ ఉన్న సమస్యని పూర్తి స్థాయిలో తీర్చుకోవడానికి పెద్ద మనుషులు దయచేసి బయటికి రావాల్సిందిగా కోరుతున్నాను బుధవారం రోజు నన్ను రమ్మన్నా నేను వస్తాను ఇక్కడికి లేదు మీరు అక్కడికి వస్తానన్నా సరే నేను రెడీగా కూర్చొని మనం మాట్లాడి ఒక డెసిషన్ కలిసికట్టుగా ఒక మాట మీద ఒక డెసిషన్తో ముందుకు వెళ్దాం దయచేసి బాధితులు ఎవరైతే అనుకుంటున్నారో బాధితులు కాని వాళ్ళు కాదు బాధితులు కాని వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు బయట ఉండి మాట్లాడి పక్క పంచాయతీల నుంచి మాట్లాడే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు బాధితులైన వాళ్ళు ఈ ప్రాంతానికి నేను ఇబ్బంది పడతాము ఇక జరిగితే అనే వాళ్ళే దయచేసి రండి ఎందుకంటే ఆ కడుపు మంట మీకుంటుంది బయటి నోటికి ఏముంటుంది రాజకీయం చేయాలంటుంది దీని నుంచి లబ్ధి ఎట్లా పొందాలనేది ఉంటుంది లోకల్గా ఇబ్బంది పడేవాడికి ఏముంటుంది ఏమన్నా అనే భయం ఉంటుంది కడుపు మంట ఉంటుంది కాబట్టి సీరియస్గా ఈ సమస్య మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడానికి మీ అడ్వైజ్ కూడా మాకు పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఖచ్చితంగా బుధవారం కలుద్దాం కలుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను